సో లాస్ట్ క్లాసెస్లో మనము లైక్ గోడౌన్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి, as well batch wise maintenance ఎలా చేయాలని క్లాస్లో డిస్కషన్ చేయడం జరిగింది. Tally Prime latest version three point zero point one ఆ three point zero like present ఈరోజు చెప్పబోయే క్లాస్లో పర్చేజ్ ఆర్డర్ ఎలా చేయాలి, పర్చేజ్ ఆర్డర్ అనేది ఎప్పుడు పెడతాము, ఏ సిచ్యువేషన్లో పెడతాము అనేది డిస్కషన్ చేస్తాం. సో ఒక ఆర్గనైజేషన్లో కానీ ఒక కంపెనీలో కానీ మనము మనకు ఎవరైతే మార్కెట్లో సప్లయర్స్ మనకు స్టాక్ కానీ గూడ్స్ కానీ రెగ్యులర్గా మనకు పంపిస్తూ ఉంటారు. ఇంకా వన్ వీక్ ఉంటే మన దగ్గర సరుకు అనేది కంప్లీట్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్లో అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేస్తామంటే మన రెగ్యులర్ సప్లయర్కి ఆర్డర్ పెట్టుకుంటాం. అది ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ మన నేచర్ ఆఫ్ బిజినెస్ బట్టి. అది నీ కంప్యూటర్ స్పేర్ పార్ట్స్ కావచ్చు, మొబైల్స్ కావచ్చు, ఓకే ఫర్నిచర్ షాప్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఓకే, సో అలాంటప్పుడు ఓకే అలాంటి అలాంటి సిచ్యువేషన్స్లో మనము మన సప్లయర్తో పర్చేజ్ ఆర్డర్ అనేది పెట్టుకుంటాం. ఒక నెంబర్ ఇచ్చుకొని మాకు ఒక ఫైవ్ హండ్రెడ్ స్పేర్ పార్ట్స్ కావాలి అని జస్ట్ మనం ఆర్డర్ పెడతాం. ఇంకా కన్ఫర్మ్ చేయం. ఇంకా వన్ వీక్ అయ్యే లోపల స్టాక్ అయిపోతుంది కాబట్టి వన్ వీక్ ముందుగానే మనము మన సప్లయర్కి ఆర్డర్ పెడతాం, ఒక ఆర్డర్ నెంబర్ ఇచ్చి. సో ఇచ్చి మనం ఆర్డర్ పెట్టిన తర్వాత అక్కడ మన సప్లయర్ కూడా రిసీవ్ చేసుకుంటాడు. మనం ఇచ్చిన ఆర్డర్ నెంబర్కి అతను ఒక ట్రాకింగ్ నెంబర్ యాడ్ చేసుకుని నువ్వు ఇచ్చిన ఆర్డర్ని యాక్సెప్ట్ చేసి పెట్టుకుంటాడు, అంతే. మళ్ళీ మీరు ఏం చేస్తారు, ఫోన్ చేసి చెప్తారు, సో దీంట్లో నేను ఫైవ్ హండ్రెడ్ ఆర్డర్ పెట్టాను కదా, దాంట్లో ఒక పది తగ్గించండి, లేదంటే ఒక యాభై తగ్గించండి, అవి సరిగా సేల్ అవ్వట్లేదు మార్కెట్లో, అందుకోసం అవి ఒక ఫిఫ్టీ చాలు, ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో ఒక ఫిఫ్టీ తగ్గించండి, ఫోర్ ఫిఫ్టీనే కన్ఫర్మ్ చేయండి అని నువ్వు ఫోన్ చేసి చెప్తావు. దాంట్లో మళ్ళీ వాళ్ళు ఫిఫ్టీ తగ్గిస్తారు. తగ్గించిన తర్వాత ఇంకా వాళ్ళు పంపించారు మీకు. ఇంకా తర్వాత నువ్వు ఎప్పుడైతే మెయిన్ ఇన్వాయిస్ పంపించమంటావో ఫోర్ ఫిఫ్టీకి, అప్పుడు మెయిన్ పర్చేజ్ ఇన్వాయిస్ పంపిస్తారు. ఆ పర్చేజ్ చేసేటప్పుడు ఒక యాభయో లేదంటే ముప్పయో డ్యామేజ్ జరిగి ఉంటాయి. సో వాటిని మళ్ళీ మనం డెబిట్ నోట్లో పంపించడం జరుగుతుంది. ఓకే, సో ఇది ఎలా ప్రాసెస్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, పర్చేజ్ ఆర్డర్ Raised a purchase order with Sunshine Computers with order number S S underscore zero zero one for the following items: monitor, RAM, hard disk, keyboard. Okay, hundred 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 four hundred నువ్వు ఆర్డర్ పెట్టుకున్నావు ఒక నెంబర్తో, ఎస్ఎస్ జీరో జీరో వన్ అనే నెంబర్తో. సో తర్వాత రిసిప్ట్ నోట్, మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. వారు కూడా ఎస్ఎస్ జీరో జీరో వన్ నెంబర్కి ఎస్టీ జీరో వన్ అనే నెంబర్ని యాక్సెప్ట్ చేసుకున్నారు, ట్రాకింగ్ నెంబర్ మీరు ఇచ్చిన ఫోర్ హండ్రెడ్ ఆర్డర్కి. ఓకే, సో తర్వాత వాళ్ళు ఇంకా మీకు మెయిన్గా పంపించలేదు. తర్వాత ఏం జరిగింది, మీరు ఫోన్ చేసి చెప్పారు రిజెక్షన్ అవుట్. ఆ ఫోర్ హండ్రెడ్లో హార్డ్ డిస్క్ ఒక టెన్ వద్దని చెప్పారు. ఇంకా వాళ్ళు మీకు పంపించలేదు కాబట్టి ఆ ఫోర్ హండ్రెడ్లో ఒక టెన్ తగ్గించేశారు. నువ్వు ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్తారో అప్పుడు మెయిన్ ఇన్వాయిస్ పంపిస్తారు. ఎంత, త్రీ నైంటీతో మెయిన్ ఇన్వాయిస్ పంపిస్తారు, త్రీ నైంటీతో. ఆ త్రీ నైంటీలో మళ్ళీ కీబోర్డ్స్ డ్యామేజ్ జరిగాయి, ఒక రిటర్న్ ట్వంటీ కంప్యూటర్స్ రిటర్న్ చేయడం జరుగుతుంది, డెబిట్ నోట్. ఈ ప్రాసెస్ ఎలా చేస్తామనేదే మనకి పర్చేజ్ ఆర్డర్. దీనికి మళ్ళీ సేల్స్ ఆర్డర్ కూడా ఉంటుంది, సేమ్ ట్యూ. ఓకే, సో అది ఓకే. న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. Purchase order Andhra Pradesh, control A, save. Maintain accounts first option వేసి పెట్టండి. Bill wise no. Maintain inventory, integrate accounts with inventory two option వేసి పెట్టండి. GST నెంబరు మీరు జస్ట్ థర్టీ సెవెన్ ఇవ్వండి. రియల్ టైంలో అయితే కన్ఫామ్గా ఉంటుంది. బ్యాక్ తర్వాత తెలంగాణ ఒకటి ఇవ్వండి, థర్టీ సిక్స్ ఇవ్వండి. మీరు పూర్తిగా ఇచ్చుకోండి రియల్ టైంలో, నేను జస్ట్ ఇక్కడ శాంపిల్ ఇస్తున్నాను. సెప్టర్ను సేవ్. సో తర్వాత డైరెక్ట్గా వోచర్స్లోకి వెళ్తున్నా. వోచర్స్లోకి వెళ్ళిన తర్వాత అదర్ వోచర్స్లోకి వెళ్ళాను. షో ఇన్ యాక్టివ్ వచ్చేసి purchase order. You need to activate the purchase order voucher type, active now, yes. So ఇక్కడ చూడండి పర్చేజ్ ఆర్డర్ వచ్చింది. Alt C, Sunshine Computers, control C copy, control V paste, country creditors. Real టైంలో జిఎస్టీ నెంబర్, వారి అడ్రస్ అవన్నీ ఉంటాయి, అవన్నీ మీరు ఇచ్చుకోవాలి.
ఇక్కడ చూడండి order number S S double zero one. ఇక్కడ పర్చేజ్ లెడ్జర్ చేయాలి, పర్చేజ్ అకౌంట్స్. ఇక్కడ ఐటమ్స్ చేసుకోవాలి, ఆల్ట్ సి. రియల్ టైంలో ఇలాగే అన్ని షార్ట్ కట్స్ ఉపయోగించుకోవాలి. లెడ్జర్లోకి వెళ్ళి అవి క్రియేట్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇక్కడికి వచ్చి అవన్నీ చేయకూడదు. ఆల్ట్ సి. రెండు హెచ్ఎస్ఎన్ నెంబర్ మీరు ఇచ్చుకోండి, నేను ఏదో ఒకటి ఇస్తున్నాను. ఇక్కడ పర్సంటేజ్ ఎంత, eighteen percent. Quantity hundred, three thousand five hundred. Alt C. Next RAM, ఉన్న హెచ్ఎస్ఎన్ నెంబర్ ఇచ్చుకోండి, four hundred. Two thousand seven hundred. టోటల్గా సెవెన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్కి మనం పర్చేజ్ ఆర్డర్ పెట్టుకున్నాం. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ట్యాక్స్ ఇవ్వకూడదండి. ఓకే, కొందరు ఇచ్చుకుంటారు అనేది మేబీ, బట్ అయితే మన ట్యాక్స్ అయితే ఇవ్వకూడదు. Accept or no, save. Next other vouchers, so inactive. ఇక్కడ వచ్చేసి receipt note, alt plus F nine enter. ఇప్పుడు రిసిప్ట్ నోట్ వస్తుంది, అంటే మనం ఆర్డర్ పెట్టాం, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో ఇక్కడ మనము ఏదైతే ఆర్డర్ నెంబర్ తీసుకుని ఉంటామో ఆ ఆర్డర్ నెంబర్ ఇక్కడికి వచ్చేస్తుంది. వచ్చిందా? S S double zero one. Just దీన్ని సెలెక్ట్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ముందు మనం చేసాం కదా అవన్నీ వచ్చి పడిపోతాయి ఇక్కడ.
చూడండి ఆటోమేటిక్గా అన్నీ వచ్చి పడిపోయినాయి. మనం ఆర్డర్ పెట్టుకున్నాం, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఓకే, దీనికి ట్రాకింగ్ నెంబర్ ఇవ్వాలి అంతే, ఎనఫ్. ఇక్కడ వాళ్ళ నెంబర్, ఆర్డర్ నెంబర్కి మన నెంబర్ ఎస్టీ జీరో వన్ అంతే. ట్రాకింగ్ నెంబర్ ఒకటి ఇచ్చుకోవాలి ఇలా, అంతే. వాళ్ళ నెంబర్కి మనం ట్రాకింగ్ నెంబర్ ఇచ్చుకున్నాం. మనం ఆర్డర్ పెట్టాము, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు అంతే, ఇంకా మనకి పంపించలేదు. మళ్ళీ మనం ఏం చేసాం, ఇమీడియట్గా ఫోన్ చేసి return ten hard disk to Sunshine Computers which were not as per specifications. So మళ్ళీ అదర్ వోచర్స్లోకి వెళ్ళాలి. అదర్ వోచర్స్లోకి వెళ్ళి ఇక్కడ rejections out Sunshine Computers hard disk. So ఏ దాని నుంచి తగ్గించాలి, ట్రాకింగ్ నెంబర్ రిసిప్ట్ నోట్ నుంచి తగ్గించాలి కాబట్టి ఎస్టీ జీరో వన్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ హండ్రెడ్ ఉన్నాయి కదా, ఈ హండ్రెడ్ ప్లేస్లో మనం టెన్ పెట్టాలి అంతే, ఆటోమేటిక్గా టెన్ తగ్గిపోతాయి. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ ఇన్వాయిస్ పంపిస్తున్నాం, పర్చేజ్ ఇన్వాయిస్ సప్లయర్ మనకి ఇస్తాడు అనుకోండి, అప్పుడు పర్చేజ్లోకి రావాలి. ఇక్కడ కూడా జస్ట్ ఆ ట్రాకింగ్ నెంబర్ తీసుకుంటే చాలు, ఆటోమేటిక్గా అన్నీ వచ్చి పడిపోతాయి. చూడండి S T zero one just tracking number తీసుకోండి, ఆటోమేటిక్గా టెన్ తగ్గిపోయి త్రీ నైంటీతో మనకి ఎంట్రీస్ పడిపోతాయి. చూడండి ఆటోమేటిక్గా వచ్చినాయి. ఇక్కడ three ninety, hundred hundred ninety hundred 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 ninety hundred, లాస్ట్లో ట్యాక్స్ ఇచ్చుకోవాలి. ఇది main invoice. Alt C C G S T, duties and taxes G S T, Alt C S G S T, duties and taxes G S T S G S T. ఇది మెయిన్ ఇన్వాయిస్. తర్వాత other vouchers, debit note, Sunshine Computers, keyboards twenty. Rate ఆటోమేటిక్గా నువ్వు పర్చేజ్ చేసినా పడిపోతుంది. ట్యాక్స్ ఇవ్వాలి, ఇవ్వకపోతే నష్టం మీకే.
ఎస్కేప్. మనం చేసిన ట్రాన్సాక్షన్స్ చూడాలంటే డే బుక్లో ఉంటాయి. తర్వాత మనం చూడాల్సింది స్టాక్ సమ్మరీ. టోటల్గా త్రీ సెవెంటీ. మనం స్టార్టింగ్లో ఆర్డర్ పెట్టింది four hundred, four hundred order పెట్టాం. బట్ కానీ ఒక టెన్ తగ్గించాము స్టార్టింగ్లో, మళ్ళీ రిటర్న్ ట్వంటీ జరిగాయి, అంటే థర్టీ లెస్ అవ్వంగా త్రీ సెవెంటీ మన దగ్గర పర్చేజ్ ఆర్డర్లో మనకు వచ్చిన క్వాంటిటీ. అమౌంట్ వచ్చేసి seven lakhs thirty seven thousand. Okay, ఈ విధంగా మనం రియల్ టైంలో కూడా పర్చేజ్ ఆర్డర్ అనేది ఇదే విధంగా పెట్టుకోవాలి. ఎప్పుడైతే మన బిజినెస్లో స్టాక్ అయిపోతుందో మనం వన్ వీక్ ముందుగానే మన సప్లయర్కి ఆర్డర్ పెట్టుకోవడం జరుగుతుంది. మనకి ఏ ఐటెం కావాలి, ఎంత ఎన్ని క్వాంటిటీ కావాలి అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా సేల్స్ ఆర్డర్ మీరే చేయాలి. సేల్స్ ఆర్డర్ అన్ని దీనికి ఆపోజిట్ వస్తాయి. ఇక్కడ ఏముంది, సేల్స్ ఆర్డర్, తర్వాత డెలివరీ నోట్, తర్వాత రిజెక్షన్ ఇన్, తర్వాత సేల్స్ ఇన్వాయిస్, తర్వాత క్రెడిట్ నోట్. ఓకే, సేమ్ దీనికి లాగానే. ఇప్పుడు మీరు ఒక షాప్ పెట్టారు, మీరు మార్కెట్లో వస్తువులు సేల్ చేస్తూ ఉంటారు. మీ ఫ్రెండ్ ఏరియా వేరే ఒక దుకాణానికి వెళ్ళడానికి చూస్తూ ఉంటాడు. మీరేం చెప్తారు, అరే బ్రదర్ అక్కడ ఉండే ఐటమ్సే నా కంపెనీలో ఉన్నాయి, మీరు నాకే ఆర్డర్ పెట్టుకోండి, నేనే ఇస్తాను అంటారు. అది నీ ఫ్రెండ్కి పర్చేజ్ ఆర్డర్ అవుతుంది, మీ కంపెనీకి సేల్స్ ఆర్డర్ అవుతుంది. ఓకే, అతనికి కావాల్సిన వస్తువులన్నీ నీకు ఆర్డర్ పెట్టుకుంటే నువ్వు అతనికి పంపించడం జరుగుతుంది. దానికి ఇది సేల్స్ ఆర్డర్ వస్తుంది. దానికి ఆప్షన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. వోచర్స్ సేమ్ దానికి కూడా అదర్ వోచర్స్లోకి వెళ్ళి షో ఇన్యాక్టివ్ వెళ్తే ఇంకా కొన్ని ఫీచర్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సేల్స్ ఆర్డర్, తర్వాత డెలివరీ నోట్, తర్వాత రిజెక్షన్ ఇన్, తర్వాత సేల్స్ ఇన్వాయిస్, ఇంకా అన్నీ ఇన్నో ఉంటాయి. ఇప్పుడు ఎలా చేశారో సేమ్ అదే విధంగా అది కూడా మీరు చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా సేల్స్ ఆర్డర్లో? Please confirm. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one?
No sir.
No sir.
No sir.
Sumanth, Shabana, Sirisha, Srihari, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
No sir.
No sir.
Yeah, clear. Okay, so అలా చేయాలి.